నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం Kingdom of Christ Ministries pastor Kristuraju ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన ప్రార్థనా మందిర ప్రతిష్ఠ కార్యక్రమానికి ఎంఎల్ఏ కేపి వివేకానంద ముఖ్య అతిథిగా హాజరై నూతన ప్రార్థన మందిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపి వివేకానంద మాట్లాడుతూ, ఆ యేసు ప్రభు దీవెనలు, మీ అందరి ప్రేమ మద్దతుతో ఇటీవల జరిగిన ఎన్నికల్లో 85,576 ఓట్ల మెజారిటీతో రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీని అందించిన మీకు రానున్న రోజుల్లో అందుబాటులో ఉంటూ మరిన్ని సంక్షేమ పథకాలు, క్రైస్తవ సోదరుల అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ఎలిగ సత్యనారాయణ, నవనీత మల్లేష్, మేడ్చల్ జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ నాగరాజు యాదవ్, 15వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు నాయకోటి శ్యామ్, సీనియర్ నాయకులు సగ్గడి పద్మారావు, పాస్టర్లు B Souri, M Bhaskar, A Satyanarayana, Abraham Christopher, Leo Prakash, Prabhakar Reddy, MM Suresh Kumar, Rafiq Babu, Timothy, Elisha, Devaraju, Antony, church సంఘ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి దినాన ప్రత్యేకంగా కింగ్డమ్ ఆఫ్ క్రైస్ట్ మినిస్ట్రీ నూతనమైనటువంటి మందిర ప్రారంభోత్సవ విషయంలో దేవుడు ఎంతగానో సహాయం చేశారు. అందును బట్టి దేవునికి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి బౌదరపల్లిలో చాలా కాలంగా మరి ప్రత్యేకంగా చర్చ్ మందిర నిర్మాణం కొరకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి మొన్నటితో పూర్తి కావడం, మరి ప్రాముఖ్యంగా మేము ఆహ్వానించిన వెంటనే మరి స్థానిక హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు వివేకానంద గారు పాల్పంచుకొని మరి యొక్క ప్రత్యేకమైనటువంటి ఇనాగ్రేషన్ చేయడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చారు. అలాగే ప్రత్యేకంగా బౌదూరుపల్లి 13వ వార్డు కౌన్సిలర్ సత్యనారాయణ గారు, మరి అలాగే ప్రత్యేకంగా మాజీ గ్రంథాలయం చైర్మన్ నాగరాజ్ యాదవ్ గారు, అలాగే ప్రత్యేకంగా కౌన్సిలర్ మల్లేష్ గారు, మరి ప్రాముఖ్యంగా స్థానిక లీడర్ పద్మారావు గారు, మరి అలాగే క్యూసీసీ నుంచి మరి ప్రత్యేకంగా పాస్టర్లు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్పంచుకొని ఇంచుమించుగా మరి ప్రాముఖ్యంగా 1000-2000 మంది అందరూ కూడా వచ్చి మరి ప్రత్యేకంగా మా చర్చ్ ప్రారంభోత్సవంలో పాల్పంచుకున్నందుకు స్థానిక వినాయక నగర్ బస్తీ వాసులు అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి దేవుడు ఇంకా అందరినీ కూడా దీవించాలని ఆశిస్తున్నాం. దేవుని నామానికి ఘనత కలుగును గాక.
సువార్త ప్రకటించుటకు దేవుడు తన దాసును అభిషేకించాడు.
ఆయన నన్ను అభిషేకించెను. చెరలో ఉన్న వారికి విడుదలను,
ఇక్కడ ఈ మందిరంలో చెరలో ఉన్న వారికి దేవ సేవకుడు వాక్యం ప్రకటిస్తుండగా ఆమేన్ చెప్దామా? ఇక్కడ దేవుని సేవకులు నిలబడుతుండగా చెరలో ఉన్న వారు విడిపించబడుటకు,
గుడ్డి వారికి చూపును ప్రకటించుటకు,
గుడ్డి వారి చూపు చూడలేని వారు చూస్తారు,
నలిగిన వారిని విడిపించుటకును,
నలిగిన వారు విడిపించడానికి పులిపిటి వాడబడుతుంది.
ప్రభు హితవత్సరము ప్రకటించుటకును
ఓ దేవుని మహిమ అభిషేకం.
ఆయన నన్ను పంపి ఉన్నాడు.
ఆమేన్. చేతుల పైకి ఎత్తొస్తే మందిరం కోసం దేవుని మహిమ చెప్తాం. దేవుని సేవకుల కోసం, దేవుని దాసుడి కోసం ముందుగా ఒక ప్రార్థన చేస్తాం. చేతుల పైకెత్తండి. అభిషేక్తులందరూ చేతుల పైకెత్తండి. అందరూ సంఘం కూడా మాట్లాడండి. ప్రభువా, ఇక్కడ నుండి ఈ ప్రపంచం అంతటికి నీ వాక్యము, నీ మహిమ, నీ వెలుగు, నీ ప్రసన్నత దీనులకు, దరిద్రులకు, దిక్కులేని వారికి, బలహీనులకు, త్రోవ తప్పిన వారికి, అసమాధులున్న వారికి, విడిపోయిన వారికి, చెదిరిపోయిన పిల్లలకు, తల్లిదండ్రులకు నాయన మీకు స్తోత్రములు కలుగును గాక. పాపమనే ఊబిలో పడిపోయిన వారికి దైవ వర్తమానము పరలోకము నుండి, పరలోకము నుండి దేవుని మహిమ, దేవుని మహిమ ఈ సేవకుల మీదకి, ఈ సేవకురాల మీదకి దిగి వచ్చునుగాక. ఆయన వాక్యం ఇక్కడ విడుదల ఉంది కాక. ఈ పులిపిట్టుడు దేవుని మహిమ ఇక్కడ ప్రసన్నత దిగివచ్చును గాక. ఈ పట్టణము, ఈ ప్రాంతము, ఈ రాష్ట్రము, ఈ దేశములోనికి దేవుని వాక్యము, దైవ ప్రసన్నత, దేవుని అభిషేకము దిగివచ్చును గాక. సమాధానకరమైన పరిస్థితులు అనుగ్రహించబడును గాక. ఈ దాసులు మీ చేతులకు అప్పగించు యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా.